సాధిస్తాం బీసీ 42% రిజర్వేషన్లను. సాధిద్దాం బీసీ 40% రిజర్వేషన్లను. 9పై ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వులను, స్టేలను వెంటనే ఎత్తివేయాలి. జీవో నెంబర్ 9పై ఇచ్చిన స్టేను. జై బీసీ.
సాధిద్దాం 42% రిజర్వేషన్లను. స్టేను వెంటనే ఎత్తివేయాలి. జై బీసీ! జై బీసీ! జై బీసీ!
బీసీల ఐక్యత! జై బీసీ!
జై బీసీ!
జై BC!
Justice! We want justice! శాతం రిజర్వేషన్లను సాధిద్దాం. 42% సాధిద్దాం. 42% రిజర్వేషన్లను.
బీసీల ఐక్యత! బీసీల ఐక్యత!
జై బీసీ! జై బీసీ! జై బీసీ! బీసీల ఐక్యత! We want justice! We want justice! We want justice! We want justice! We want
బీసీల ఐక్యత! We want justice! We want justice! We want
బీసీలకు విద్యా, ఉద్యోగ, స్థానిక సంస్థల ఎన్నికలలో 42% రిజర్వేషన్లు కల్పిస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలోని కాంగ్రెస్ ప్రభుత్వం జీవో నెంబర్ 9ని తీసుకొచ్చి ఎన్నికలు నిర్వహిస్తున్న క్రమంలో ఆ జీవో నెంబర్ 9ని వ్యతిరేకిస్తూ, అదేవిధంగా బీసీల 42% రిజర్వేషన్లను వ్యతిరేకిస్తూ కొందరు హైకోర్టు పోవడం, నిన్నటి రోజున హైకోర్టు స్టే విధించడము, దానికి వ్యతిరేకంగా మేము ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద బీసీ సంక్షేమ సంఘం మరియు బీసీ కుల సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఇక్కడ ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ఈ 42% రిజర్వేషన్లను నిన్న స్టే ఇచ్చిన సందర్భంగా నిరసన వ్యక్తం చేస్తూ కళ్ళకు గంతలు కట్టుకొని ఈరోజు బీసీ సంక్షేమ సంఘం మరియు బీసీ కుల సంఘం ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి, అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలనే సదుద్దేశంతో బీసీ కులగణన చేయడం, డెడికేషన్ కమిషన్ ఏర్పాటు చేయడం, అదేవిధంగా అసెంబ్లీలో బీసీ బిల్లు ప్రవేశపెట్టడం, దానికి అనుగుణంగా దాన్ని అమలు చేయాలని, ఆమోదించాలని చెప్పి గవర్నర్కు, రాష్ట్రపతికు ఆ బీసీ బిల్లు పంపించడం జరిగింది. గత 6 నెలలుగా ఈ బీసీ బిల్లులు రెండు ఇటు గవర్నర్ దగ్గర, అటు రాష్ట్రపతి దగ్గర ఆమోదించకుండా, రిజెక్ట్ చేయకుండా ఆ విధంగానే ఉంచుకోవడం జరిగింది. ఒకవైపు గ్రామాలలో అభివృద్ధి కుంటుపడుతుంది, ప్రజాప్రతినిధులు లేరు అని చెప్పి ప్రజలకు అనుకూలంగా, ప్రజలకు ఇబ్బంది కలగద్దు అన్న దాని మీద నోటిఫికేషన్ ఎలక్షన్ నిర్వహించాలని ఈ ప్రభుత్వం నిర్వహించి 42% ఇస్తూ నోటిఫికేషన్ ఇస్తే నిజంగా దాన్ని అడ్డుకోవడము ఎంతవరకు సమంజసం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం, ఈడబ్ల్యూఎస్ అగ్రవర్ణాలకు వారి జనాభా 10% తక్కువనే ఉంటే 10% రిజర్వేషన్ ఇస్తూ ఈడబ్ల్యూఎస్ 10% రిజర్వేషన్ కల్పించారు అగ్రవర్ణాలకు. మేము ఎప్పుడైనా ఆ 10% ఈడబ్ల్యూఎస్కి అగ్రవర్ణాలకు వద్దు అని చెప్పి మేము కోర్టుకు పోయినామా? బీసీలంగా ఎక్కడైనా నిరసన వ్యక్తం చేసినామా? ఎక్కడ నిరసన వ్యక్తం చేయలేము. సరే, వాళ్ళ జనాభా ప్రకారం వాళ్ళకి ఇచ్చుకోండి, మాకేం అభ్యంతరం లేదని చెప్పినాం. మా జనాభా అధికారిక లెక్కల ప్రకారం 56, 57% అధికారిక లెక్కల ప్రకారం ఉంటే మేము మాకు ఇచ్చేది 42%మే. ఇంకా 18% రిజర్వేషన్లే ఇంకా తక్కువనే ఉన్నది. ఆ 42% రిజర్వేషన్లు కూడా ఈ ప్రభుత్వం అమలు చేస్తూ ఉంటే నోటికొచ్చిన బుక్కను కొందరు దాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఏదైతే కోర్టులో వేసారో సుప్రీంకోర్టు, హైకోర్టులో వాళ్ళకు మేము డిమాండ్ చేస్తాం, విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మా బీసీ రిజర్వేషన్ అడ్డగిస్తే మేము ఊరుకునే ప్రసక్తే లేదు, వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పి మేము ఈ వేదిక ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా నిన్న హైకోర్టు స్టే ఇచ్చింది. అన్ని రకాల సమాచారము హైకోర్టుకు సమర్పించినా కానీ స్టే ఇచ్చడం నిజంగా శోచనీయం, దురదృష్టకరం. హైకోర్టు కూడా పునరాలోచన చేసి ఆ స్టేని ఎత్తివేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం కూడా ఈ హైకోర్టులో ఇచ్చిన స్టేను ఎత్తివేసే విధంగా మీ చిత్తశుద్ధి మేము శంకిస్తలేము. మీ పట్టుదల విక్రమార్కుల గట్టి పట్టుదలతో మీరు బీసీ రిజర్వేషన్ అమలుకు కృషి చేస్తా ఉన్నారు. మేము హ్యాట్సాఫ్ చెప్తున్నాం, మేము హర్షిస్తున్నాం, స్వాగతిస్తున్నాం, మీకు మేము అండగా ఉంటాం. ఈనాడు ఇచ్చిన తీర్పును కూడా మీరు సుప్రీంకోర్టులో వేసి దాన్ని ఆ స్టేను ఎత్తివేయాలని చెప్పి ప్రభుత్వం మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు, బీఆర్ఎస్, బీజేపీ రెండు పార్టీలు అసెంబ్లీలో మేము బీసీలు, మేము సపోర్ట్ అంటే మేము సపోర్ట్, మేము సపోర్ట్ అంటే మేము సపోర్ట్, ఏకగ్రీవ తీర్మానం చేసారు ఈ అసెంబ్లీలో. ప్రభుత్వము బిల్లు ప్రవేశపెడుతుంది, బిల్లు మద్దతు ఇస్తారు. బయటకు వచ్చినాక లోపాయికారిగా దీన్ని వ్యతిరేకిస్తున్నారు, కపట నాటకం ఆడుతున్నారు. అది ఒక అనుమానం, వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ వైఖరి, బీఆర్ఎస్, బీజేపీ వాళ్ళ పార్టీల వైఖరి మాకు అనుమానాస్పదంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. హైకోర్టులో ఈ 42% రిజర్వేషన్ల మద్దతుగా 60 మంది ఇంప్లీడ్ పిటిషన్ చేసుకున్నారు, 60 మంది సపోర్టుగా.
అందులో అన్ని ప్రభుత్వాలకు సంబంధించినవి, మా బీసీ సంఘాలకు సంబంధించిన వాళ్ళు, కుల సంఘాలకు సంబంధించిన వాళ్ళు అందరూ ఇంప్లీడ్ అయ్యారు. అది కరెక్టే, వాటిని ఇవ్వాలని చెప్పి. బీజేపీ, బీఆర్ఎస్ ఇంతవరకు కూడా ఇంప్లీడ్ కాలేదు, ఆ కేసులో ఇంప్లీడ్ కాలే. వాళ్ళకు నేను డిమాండ్ చేస్తా ఉన్నా, నేను ఇంప్లీడ్ కావాలి. ఆ 42% రిజర్వేషన్లకు మీ పార్టీ పరంగా అందులో మీరు మద్దతు ఇస్తూ ఇంప్లీడ్ కావాలని చెప్పి ఆ బీఆర్ఎస్, బీజేపీ పార్టీలను ఈ వేదిక ద్వారా నేను వాళ్ళ కేసీఆర్, కేటీఆర్కు, అదేవిధంగా రామచంద్రరావు, కిషన్ రెడ్డికి, బండి సంజయ్ అందరికి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. నోటికాడి బుక్కని మా ఎత్తగొట్టే ప్రయత్నం చేస్తే మాత్రం సహించలే అని చెప్పి తెలియజేస్తూ, ఈ 42% రిజర్వేషన్లను సాధించే వరకు ఊరుకునే ప్రసక్తే లేదని చెప్పి సందర్భంగా నేను హెచ్చరిస్తా ఉన్నా. తెలంగాణ ఉద్యమము ఏ విధంగా ఉధృతం అయి తెలంగాణ సాధించుకున్నామో అదే స్ఫూర్తితోని బీసీలను కూడా బీసీ ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. అది సాధించుకుని తీరుతామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, ఇంకా సాధించుకునే వరకు, 40% రిజర్వేషన్ సాధించుకునే వరకు మా ప్రణాళిక ఉంటుంది. ఈ రోజు, రేపు 2 రోజులు హైదరాబాద్లో బీసీ సంక్షేమ సంఘాలు, అన్ని సంఘాలు, అదేవిధంగా అన్ని బీసీ కుల సంఘాలు సమావేశం ఏర్పాటు చేస్తా ఉన్నారు. అలా భవిష్యత్ కార్యాచరణ ఉంటుంది. ఈ ప్రభుత్వ వైఖరి కూడా మేము దాని కొరకు 2 రోజులు టైం ఇస్తున్నాం. ప్రభుత్వ వైఖరి దీనిలో ఏమున్నది, అదేవిధంగా ప్రతిపక్ష పార్టీల వైఖరి కూడా మేము దానిలో సమాలోచన చేస్తాం. మాకు అనుకూలంగా ఉండి 40% రిజర్వేషన్లకు అందరూ ఓకే అంటే ఓకే, లేకపోతే ఈ రిజర్వేషన్ సాధించుకునే వరకు యావత్ తెలంగాణలో ఆ బీసీసీలు అందరూ రోడ్ల మీదకి వస్తారు. ఉద్యమం ఉధృతమవుతుంది. ఉద్యమం కూడా ఇప్పుడు శాంతియుతంగా ఉన్నది. ఉద్యమం ఏ రూపంగా, ఉగ్ర రూపం దాల్స్తుంది, ఏ విధంగా మారుతుందో కూడా మేము ఇప్పుడు చెప్పలేము. అది మీరే చూస్తారని చెప్పి ఈ సందర్భంగా రిజర్వేషన్ వ్యతిరేకత తెలియజేస్తూ, రేపు భవిష్యత్ కార్యాచరణలో భాగంగా ఒకవేళ అడ్డంకి కల్పించినా అమలు చేయకపోతే మాత్రం నిరవధికంగా యావత్ తెలంగాణకు బంద్కు పిలిపిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొక మారు 42% రిజర్వేషన్లకు ఎవరైతే వ్యతిరేకంగా పోయిర్రో వాళ్ళకు ఈ సిరిసిల్ల నడిబొడ్డు నుంచి అంబేద్కర్ సాక్షిగా, జ్యోతిబాపుల సాక్షిగా హెచ్చరిస్తా ఉన్నాం. మీ నోటికాడి బుక్కను ఎత్తగొట్టలేము. మీరు బరాబర్, మీరు ఎంత జనాభా అంత మీరు తీసుకుంటుర్రు. మా జనాభా ప్రకారం మాకు వాటా ఇవ్వాలి, సామాజిక న్యాయం కావాలి, మా బీసీలకు విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగంలో జనాభా ప్రకారం రావాలి, అదే 40% రిజర్వేషన్ రావాలి, అడ్డగిస్తే మాత్రం సహించుకోలేదు, తీవ్ర పరిణామం ఉంటాయని చెప్పి వాళ్ళకి హెచ్చరిస్తూ జై బీసీ.